తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది. అది ప్రజల నుంచే ఉన్నది. ప్రజలే నిలదీస్తా ఉన్నారు, ప్రజలే ప్రశ్నిస్తా ఉన్నారు, ప్రజలే ఆగం పట్టిస్తా ఉన్నారు. అందుకే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడ్డ వాళ్ళు, మంత్రులు, అటుపోతే ముఖ్యమంత్రితోని సహా ప్రజలలో తిరగడానికి లేదు పరిస్థితి. ప్రజలలో తిరగడానికి లేనే లేదు. ఎక్కడ పోయినా గల్లా బట్టి నిలదీస్తా ఉన్నారు, బజార్లో ఎక్కడ పడితే అక్కడ కడిగి పారేస్తా ఉన్నారని చెప్పేసి ఈడ మనకు వార్త కనబడతా ఉంది. చాలా అంశాలు మొన్న చూడలే మనం, ఖమ్మం జిల్లాలో పొంగిలేటి శ్రీనివాసరెడ్డి మీద ఎదురు తిరిగిండ్రు గిరిజన మహిళలు. మొన్న చూడలే మనం, తుమ్మల నాగేశ్వరరావు పోతే ఎదురు తిరిగిండ్రు. కాంగ్రెస్లో వర్గ పోరైతే తారాస్థాయికి చేరింది, ఎవరు అవునన్నా కాదన్నా. ఇలా ఇన్ని రోజులు ఒక లెక్క అంటే ఇదివరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు revanth reddy మీద గుస్సాతో ఉన్నారు. 6 నెలల నుంచి రేవంత్ రెడ్డిని కలవలేదు. ఒకవేళ కలిసినా కూడా ఆయనకి ఏం చెప్పుకోవద్దు, మీరు ఏమైనా సలహాలు ఇస్తే ఆయనకు నచ్చది, మీరు గేట్ కాడ నుంచే పోవాలి, గేట్ కాడ నుంచి పోయి నమస్తే పెట్టి మళ్ళీ రిటర్న్ రావాలి, మీరు ఏ అంశాలు చెప్పినా ఏ సలహాలు చెప్పినా నువ్వేంది ఆయన నాకు చెప్పేది అంటాడు, ఆయన తీసుకోడు. మళ్ళీ ఆయన అట్లన్నాక మీరు బాధపడే బదులు మీరు ముందుగాలనే ఏం చేస్తారంటే పోయి నమస్తే పెట్టి రాండి, మీ సమస్యలు ఏం చెప్పొద్దు, మీరు గిట్ల పోతే బాగుంటుంది గట్ల పోతే బాగుంటుంది అని చెప్పేసి ఏం సలహాలు సూచనలు ఇయ్యద్దు, ఇత్త ఆయనకు నచ్చది అని చెప్పేస్తే మొన్న న్యూ ఇయర్ రోజు కూడా 40 మంది ఎమ్మెల్యేలు పోయి విజ్ చేస్తే మీ మీద అంత సర్వే చేపించినా, సీక్రెట్ సర్వే చేపించినా మీరు ప్రజల కోసం పనిచేస్తలేరు, ప్రజలలో తిరుగుతలేరు, హైదరాబాద్ నగరానికి అతుక్కొని పోతా ఉన్నారు, నియోజకవర్గాలలో తిరగాలంటే ఎమ్మెల్యేల నుంచి తీవ్ర విమర్శలు ఎదురైనాయి. ఏం విమర్శలు? మీరు తిరుగుండి సార్ ఫస్ట్, అలవి కానీ హామీలు ఇచ్చిండ్రు, అధికారంలోకి వస్తామా లేమా అని తెలియకుండా అధికారంలోకి వస్తామని చెప్పేసి ఒక నమ్మిక లేకుండా అలవి కానీ హామీలు ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలు అమలు చేసినామని చెప్పారు, 500 రూపాయల గ్యాస్ బుడ్డ అన్నారు, 2500 అన్నారు, మెయిన్ తులం బంగారం 1,00,000 రూపాయల ఇందొల్ల అయ్యాల. ఏడవైనా ఆడబిడ్డ పెళ్ళి అయితే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఏమైంది సార్ అని ప్రశ్నించిన వాళ్ళే తప్ప ప్రశ్నించని వాళ్ళు లేరు. ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి చూసినాం కదా మనం, అనిరుధ్ రెడ్డి ఏం చేసిండు? రీల్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. ఏం పోస్ట్ చేసిండు? 2500 వస్తాయి, ఒక్కొక్కటి అవుతుంది, గ్యాస్ బుడ్డ అవుతుంది, కరెంట్ అవుతుంది, గా 1,00,000 రూపాయల తులం బంగారం మాత్రం అడగద్దు, తులం 1,00,000 అయింది అని చెప్పేసి రీల్ చేసి సోషల్ మీడియాలో తిప్పే వరకు అది గిర్ర గిర్ర చక్కర్లు కొట్టింది. ఇక రైట్, ఇట్లాంటి వ్యతిరేకత ఉన్నది ఇన్నొద్దులు మనం చూసినాం. ఇలా డైరెక్ట్ mantri seethakka వస్తే komatireddy rajagopal reddy నిధులు శాంక్షన్ అయితే లేవు, నిధులు విడుదల అయితే లేవు అని చెప్పేసి సీతక్కను వేదిక మీదే నిలదీసిండ్రు, వేదిక మీదే నిలదీసిండ్రు komatireddy rajagopal reddy. ఇక komatireddy rajagopal reddy ఈ మధ్య కాలంలో వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతా ఉన్నారు. ఆ లొల్లంటే komatireddy rajagopal reddy, ఆ komatireddy rajagopal reddy అంటే లొల్లి అని చెప్పేసి సొంత పార్టీ నాయకుల మీద మళ్ళా మొన్న అప్పట్ల జానారెడ్డి మీద ఎగిరిండ్రా, జానారెడ్డి ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తా ఉన్నాడు నా పట్ల, మొత్తం మీద ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తా ఉన్నారు. ధర్మరాజు కాదు ఆయన, నాకు మంత్రి పదవి రాకుండా అడ్డం పడతా ఉన్నాడని చెప్పేసి జానారెడ్డి మీద కాంట్రవర్సల్ కామెంట్లు చేసిండు. తర్వాత ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించింది నేనే, ఒక్కొక్క జాగాలల్లా ఎంపీలకు నిలబడ్డ జాగాలల్లా వాళ్ళు పోయి బతిలాడినా, ముఖ్యమంత్రి పోయినా, మంత్రులు పోయినా ఓట్లు వల్లే గెలవలే, కానీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించింది నేనే, నాకు మంత్రి పదవి రాకపోతే ఏం చేయాలనో అది చేస్తా, అధిష్టానం నిర్ణయించి నాకు ఇస్తే ఈజీగా స్వాగతిస్తా అని చెప్పేసి మాట్లాడిండ్రు. అది తర్వాత మళ్ళీ ఇలా కాంట్రవర్షియల్ కామెంట్స్ అంటే ఏం నిధులు విడుదలైతలేవు సీతక్క, ఆగమైతుంది పరిస్థితి. మార్పు అంటే ఇదే కావచ్చు. ప్రజలు నిలదీస్తే మరి ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎవరు పైసలు ఇచ్చిండ్రు, ఎవరు పైసలు ఇచ్చి సీతక్కను ప్రశ్నియమన్నారు? ఇలా సామాన్య ప్రజలు ప్రశ్నిస్తా ఉంటే, సామాన్య ప్రజలు వాళ్ళ కడుపులో బాధ ఆవేదన బయట గక్కుతా ఉంటే, సామాన్య ప్రజలు వాళ్ళ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉంటే పేడ ఆర్టిస్టులు, పేడ ఆర్టిస్టులు, పేడ ఆర్టిస్టులు అని చెప్పేసి బదనాం లేపి ప్రాపగండ లేపి వాళ్ళు నిజమైన బాధ చెప్పుకున్నా కూడా ఇలా వాళ్ళని పేడ ఆర్టిస్టుల కింద జమగట్టిండ్రు, వాళ్ళకి పైసలు ఇస్తేనే మాట్లాడుతుండ్రు అని చెప్పేసి. మరి ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎవరు పైసలు ఇచ్చిండ్రు సార్లు సీతక్కను నిలదీయమని, ప్రభుత్వం బాగలేదు అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎవరు పైసలు ఇచ్చిండ్రు? ఇక్కడ వాళ్ళ పాలనకు ఇదే పరాకాష్ట, వాళ్ళ పాలన ఇదే నిదర్శనం వాళ్ళ పాలనకు. పంచాయతీరాజ్ శాఖ mantri seethakka నిలదీసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి.
ఈ 15 నెలల నుంచి బిల్స్ వస్తలేవు సీతక్క, ఊర్లలో బాగా ప్రాబ్లం ఉంది. వీళ్ళని చెప్తే వీళ్ళు చెప్పుకో ఇంతమంది వచ్చింది ఎన్నో ఆశలతోటి. ఎవరిని కదిలించినా బాగలేదు సీతక్క, పైసలు లేవు. నేను అప్పు తెచ్చి పెట్టినా 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు సొంత పైసలు కూడా తీసుకొచ్చి పెట్టినాను. వాళ్ళ సొంతంగా అప్పులు తెచ్చి, ఎందుకంటే ఊళ్ళో ప్రెజర్, అధికారుల ప్రెజర్, మనం పెట్టే వడ్డీ తట్టుకోలేక పైసలు లేక సాయంకాలం జీతం తోటి కూడా చిన్న చిన్న ఉద్యోగులు కూడా అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెట్టింది. ఈ
రైట్, ఎవరిని కదిలిచ్చినా బాధలే సీతక్క. 10-15 నెలల నుంచి బిల్లులు వస్తలేవు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారో అంత ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. బిల్లులు వస్తలేవు, ఓన్ పైసలు తెచ్చుకొని పెట్టుకురు. ఇలా palle pragathi కార్యక్రమం అటుకెక్కింది, పట్టణ ప్రగతి కార్యక్రమం అటుకెక్కింది. సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉంటాయో అవి విడుదల చేస్తలేరు. సర్పంచులను మభ్యపెట్టిర్రు, ఆశ పెట్టిర్రు. సర్పంచులను సైడ్కు మాట్లాడుకొని వాళ్ళు సాడసాడుకు మాట్లాడుకొని కాంగ్రెస్ పార్టీకే ఓట్లు గుదిపించుకున్న వాళ్ళు కూడా ఉన్నారట. ఇలా సర్పంచ్ పెండింగ్ బిల్లులు వస్తలేవని చెప్పేసి ఎన్నోసార్లు సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి దిగినా, ఎన్నోసార్లు గాంధీ భవన్ ముట్టడి కార్యక్రమానికి దిగినా వాళ్ళని మధ్యలోనే అరెస్టు చేస్తా ఉన్నారు, వాళ్ళ ప్లకార్డులు గుంజుకుంటా ఉన్నారు, అరెస్టులు చేసి ఎక్కడెక్కడో వదిలిపెడతా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితి ఇన్నొద్దులు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్టు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి సీతక్కను సభాముఖంగా నిలదీసిండ్రు. ఇది కదా అసలైన మార్పు అంటే, ఇది కదా కాంగ్రెస్ చెప్పిన మార్పు అంటే.
కాంగ్రెస్ పార్టీ నాయకులే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీసేంత మార్పు వచ్చిందంటే వాహ్ సూపర్ అంటా ఉన్నారు. ఇది వాళ్ళ సమర్థవంతమైన పాలనకు నిదర్శనం. వాళ్ళ ఎమ్మెల్యేనే వాళ్ళ మంత్రిని నిలదీసేయడానికి నిదర్శనం. ఇలా ప్రజలు నిలదీస్తే పేడ ఆర్టిస్టులు అన్నారు. ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఏమంటారు? పేడ ఆర్టిస్ట్ అంటారా? అనుండ్రి, అలవాటైన తీరే కదా. అటు మొత్తం మీద సభా వేదికగా సీతక్కను నిలదీసిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎవరిని కదిలిచ్చినా బాధనే సీతక్క, ఇలా ఇంతమంది వచ్చిండ్రు, ఎవరికి ఏ బిల్లులు వస్తలేవు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారని చెప్పి.